Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాధల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
సామ కొడతాయా?
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాధల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
పొద్దుకు ముద్దారాలేసి ఎడలు మిద్దెలు
గుర్తున్నదా?
తలిపువ్వకు సకిరి చేస్తుందో చిన్నారి పిల్లలు ఎన్నేళ్ళయిందో చిన్నారి పిల్లలు.
గుర్తున్నదా?
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఆ రింగు రోడ్ల కాడ అల్లల కాడ బండి సారు రండి అంటూ బూటు పాలిసు వేసి చిల్లరకై చేతులు దాపిందో చిన్నారి తమ్ముడు పిల్లులా బతికైపోయిందో చిన్నారి పిల్లలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఇసుకలోసి పెట్టులోన స్లాబాయి నీడానిచ్చిందో చిన్నారి తమ్ముడు సాముకు దగ్గరైందో చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
ఆ ఆకులు తెచ్చి ఆకుల్ని కత్తిరించి పేగుల్ని దారము వేసి పెనబోలే కనకు మార్చి పోగాకై కాలుతున్నారు చిన్నారి తమ్ములు పొత్తోనే గుంగుతున్నారు చిన్నారి పిల్లలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
అరరే పట్టి బాపులు తొక్కి సాంక్షల పోతాలుగా పోసి గుట్టోలే ఇటుకలు వెలిసి బట్టీలకు ఆవిరై ఊరూరా తిరుగుతున్నారు చిన్నారి తమ్ములు మునుకోలే కాలుతున్నారు చిన్నారి చెల్లెలు.
విన్నావా? ఇలా పని బలగొట్టడు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
రింగు రోడ్ల కాడ అల్లని అడ్డాల కాడ రండి సారు రండి అంటూ బూటు బాలీసు వేసి.
చిల్లరకై చేతులు దాపిందో,
అగో
ఇల్లులా బతుకైపోయిందో చిన్నారి పిల్లలు.
ఎన్నెన్నో ఎన్నెన్నోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారనున్నాయో బానిస బతుకులు.
నల్ల బొగ్గుకే నెత్తురు నొప్పి సింగరేణుకు సిరులందించిన సింగరే,
సింగరేణుకు సిరులందించిన, సింగరేణుకు సిరులందించిన,
ఆ నల్ల బొగ్గుకే నెత్తురు నొప్పి సింగరేణుకు సిరులందించిన
సింగరేణుకు సిరులందించిన, సింగరేణుకు సిరులందించిన,
చీకటి బతుకు లాయరో సింగరేణి గని కార్మిక, చీకటి బతుకు లాయరో,
సింగరేణు కార్మిక,
ఆ చీకటి బతుకు లాయరో.
సింగరేణు కార్మిక.
వంటతోటి మరి సంత ఉన్నదని అగ్గి కొరకాని బొగ్గుకు పోతే,
అగ్గి కొరకాని మొగ్గుకు పోతే, అగ్గి కొరకాని మొగ్గుకు పోతే,
సారటి ఉన్నా కాకల ఎయ్యక కంపెనీ ధరనిన్ను కష్టపెట్టనా.
కంపెనీ ధరలను కష్టపెట్టరా, కంపెనీ ధరలను కష్టపెట్టరా.
అది దోపిడి ఎన్నడు వాగురో,
సింగరేణి గని కార్మిక,
అది దోపిడి ఎన్నడు వాగురో,
సింగరేణి గని కార్మిక,
ఆ దోషే దొంగల తీరురో.
సింగరేణి గని కార్మిక.
అని మాంసం పట్టుకొని కూరండుకొని సంగమయ్య వేడిగా ఏమిటయ్య బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్యో,
ఏడయ బావయ్య బావయ్య,
ఏమిటయ్య బ్రాహ్మణయ్య బ్రాహ్మణయ్యా, ఇక నువ్వు చెప్పినట్టు కాదు బ్రాహ్మణమ్మ,
ఏడయ బావయ్య బావయ్య, నువ్వు చెప్పినట్టు కాదు ప్రాణమా,
నా కొడుకును పోసి కాదు సంగమయ్యో,
నా కొడుకు కాదు సంగమయ్యా,
నీకు కూరంటి తెచ్చినాను సంగమయ్యో.
ఇక కూరని సంగమయ్యా.
ఏమంటే చేసిండా?
నాన్న అగో కొడుకును కోసిర్రాట, శాఖపాకాలు చేసిర్రాట.
పత్రులారా
అగో
ఏంద్రా తప్పుడు చేస్తలేరు?
అరే కోసిండు కోసిండు తెచ్చిండు పెట్టిండు
మేము అడుగుడు మంచిగానే వాడు చేసి మంచిగా
చేస్తాడు.
అగో తెచ్చిండే ముసల్లానా, అగో తెచ్చిండు, అగో అండి పెట్టిండట, అగో తినువాని ముంగడ పెడతాండు.
ఇస్తాడు.
పట్టవాటి సీతలు దుబ్బలు లక్షలు లక్షలు మీరు.
మేము వీడు గనలేని తెల్ల ఎరుకుదామంటే
అంటే మీ రాజు గిట్ల ఇట్లా అనుమాని గిట్ల చెప్పిండారా?
రాజు ఎందుకు అంటారు, మేమే అంటారు.
అయ్యా ఇగో నా కొడుకు మాంసము, కాళ్ళ మాంసము, ఇది కీళ్ళ మాంసము, తండ్రి ఇది నరాల మాంసము.
ఇదిగో ఉడుకు నీళ్ళ పేర్లు కాలుతాయా? కాలే. తింటావా ముసలోడా?
తింటానవా ముసలోడా?
ఓ దాని బాధ కేడుతున్నా, నీ బాధ కేడుతురా అని బాధ అల్లా బాధ కేడుతున్నా ముసల్దానా.
నేను చెప్పినట్టు చెయ్యి. అయితే చంపు అంటే కొడుకుని చంపినావురా?
అయ్యా నా కొడుకును కోసి శాఖపాకాలు వేసి 32 శాఖములు కీమ కీమ కొట్టి.
దొరుకుతారా కొడుకు? కూర్చో, అయిపోయినట్టు కూర్చో కూర్చో, అయిపోయినట్టు.
నా కొడుకు మాంసం తెచ్చిన తండ్రి.
ఇంకేం నీ కళ్ళు చల్లబడ్డాయి, చల్లబడ్డాయి. ఇంకేది పాపం వాళ్ళింట్లో గురించి వచ్చినాడు చూస్తివి. కొడుకును బంగారం అసలు నూరేళ్ళు బతికే కొడుకును చంపు అని అంటివి. అట్లా కూడా వాళ్ళు చంపిరి.
కొడుకా, కొడుకు మాంసాన్ని
అమ్మా,
ఇక తిను,
కోసినావా?
నా కొడుకుది మాంసం వేసి క్లచివస్థల కాళ్ళ కండలివి.
ఇక తినే రాదా
ఒకసారి
ఏంటి
అరే వంట లేదు.
మనకు అర్థమవుతుంది.
ఆ కొడుకు రంగుల వాడు క్రాక్ అయిపోయింది.
క్లచివస్థల కాళ్ళ కండలివి జ్ఞానలోలిత చకండ పాకమివి జ్ఞాను
అవన్నీ కత్తెర్రలు పట్టి మొత్తం వీకియాలి. అన్నం మంచిగా
వాడు వాడు
వీక్షించుడి మీరలు. అయ్యా దీక్షించుడు తండ్రి మాంసము.
దెక్కలు వాడు.
ముచ్చాల మొగరా.
చాలా మొగరాజు చొప్పదంటుల వాడు.
అయితే కొడక బిడ్డ చంపిరా.
ఎవడు వస్తాడు వాడికి.
ఆగో పార్వతమ్మ అనుకున్నది వారి వీరి సత్యం పాడుగాను, వీడు ఎట్లా ఓడిపోవాలి, మేమెట్లా గెలవందనుకున్నది. అరిచేతి లోపల అంజనాలు వేసుకొని చూసేటళ్లకు కొడుకు తలను తీసిండ్రు, బంగారు టంకు పెట్టిన దాచిపెట్టిండ్రు. ఇక చూడు వీళ్ళని ఏమి చేస్తారా అని. బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ,
ఏమిటమ్మా?
నా బిడ్డరావు కన్న బిడ్డ నా బిడ్డ, ఈ రోగం పోవాలంటే నా బిడ్డ.
నా బిడ్డ
తిరుపతి వేయినయ్యలు దిగచ్చిండ్రు, కాశీకి వేయినయ్యలు కళ్ళత్తి చెప్పిండ్రు. కొడక మంచి మంచి మాంసాన్ని దాచుకున్నావు కొడక అటువంటి.
శివ శివ.
ఆగో అన్ని కూరల కన్నా తలకాయ షోర్వ మంచుకుంటుందాట. నీ కొడుకు తలను తీసి ఎక్కడ దాచుకున్నావు కొడక? ఆ తలను శాఖ పాకాలు వేసి కూరండి రోజుకు కంకణం కట్టాలి, రోజుకు కంకణం కట్టాలి. ఆగో తీసి తలకాయ ఆ రోట్లేసి మీరిద్దరు చెరొక్క కంకణం కట్టుకొని ఇక నీ కొడుకు చూడంగా ఇక రోట్లే దంచి సప్రి చెప్పు
అవు బోటి పేగులు బొత్త పేగులు వేసింది. ఆయన మాంసం దగ్గర పెడుతుంది. అయ్యో అమ్ముతా నీ చల్ల మన్వాడ.
అయ్యా,
ఆ బోటి పేగులు బొత్త పేగులు అండిన మాట ఆయన మాంసం అంతా దాచుకొని ఈ బోటి
చెప్పు.
ఇది నీ కొడుకు మాంసము కాదు.
అదంతా నా ముసలి పాడాలి.
ఈ మాంసం నాకు నచ్చది.
అన్ని షోర్వల కన్నా ఏం కూర మంచుకుంటుందా?
అదిగా శివలో మంచిగా ఉంటుంది.
తలకాయ షోర్వ మంచుకుంటుందా?
ధర శరీరముకునే శిరమే ప్రధానంబు.
ఏంది మన శరీరం
ధర శరీరముకునే శిరమే ప్రధానంబు.
అయితే
క్లచివస్తల కాళ్ళ ఒకసారి
రాదురా
చుట్టూ కొడుకా చుట్టూ
ధర కొలిమిలో కాల్చి పసుపు పెట్టి రాసి మొట్టి మీద పెట్టి కీమ కీమ కొట్టకుండా రోట్ల వేసి దాని కొడుకును కోసి.
ఆగో అప్పుడు ఆ గడియ లోపల చూడు కొడుకు ప్రాణం తీసిన తర్వాత, అయ్యా ఓ జంగమయ్యా, నా కొడుకు ప్రాణం తీసిన తండ్రి, ఇక మాంసాన్ని తీసుకొచ్చిన తినవయ్యా.
ఏమిటి? ఏ నమ్మలేను నమ్మలేనే నాయి బిడ్డ. అగో నమ్మలేరే నా బిడ్డ. నమ్మలేరే నా బిడ్డను. ఏ నీ మాట నమ్మవారే నా బిడ్డను.
అయ్యా ఎట్లా చెప్తున్నావు తండ్రి?
నమ్మలేను నా బిడ్డ. నీ కొడుకును వాసి నీ కొడుకు మాంసము తెచ్చినవంటే నేనమ్మాలమ్మా. ఆగో వృషభం అంటే ఎద్దు మాంసము తెచ్చినవా?
లేదయ్యా.
అర్మేయమంటే లేడిలో, మేషం అంటే మేకలో, ఏదో మాంసం తెచ్చి నాకు కూరండి పెడతావే. అందుకని కన్న బిడ్డ నా బిడ్డ, అందుకని కన్న బిడ్డ శుక్కులమ్మా, నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డ. ఏ కాళ్ళ మాంసము కాళ్ళకు తెచ్చినము, కీళ్ళ మాంసము కీళ్ళకు తెచ్చినము.
అయ్యా
నాకు రావాల్సింది 33 శాకములు, 32 శాకములు తెచ్చినము.
ఇంకేం
ఆగు అన్ని స్థలాలకు ఇసుకొచ్చినము. ధర శరీరముకునే శిలమే ప్రధానము. నాకు తలకాయ మాంసము కావాలంటే కొలిమిలో కాల్చి పసుపు పెట్టి రాసి రొంగ కరవటి రోకలి మంద కంకరము కట్టి ఈనాడు తలవాల మీ అవదంతంగా ఏ విధంగా పాట పాడతారో కిలకిల నవ్వుకుంటా మీరు భార్య భర్తలు నీ కొడుకు తలకాయ దంచి, పన్ను లేని మాకు ముసలోళ్ళం మేము, పన్ను లేవు కాబట్టి ఆ షోర్వ చేస్తే అది తాగుతే మా రోగం తక్కువైతుంది.
అయ్యా.